నమస్కారం మన వాతావరణ శాఖ ఇచ్చిన హెచ్చరికల నేపథ్యంలో మూంత ప్రస్తుతం అది తీవ్ర వాయుగున్నంగా మారింది అది రేపటికి తుఫానుగా ఎల్లుండికి అది తీవ్ర తుఫానుగా మచిలీపట్నం మరియు కలీంగపట్నం మధ్యలో కాకినాడ వద్ద తీరం దాటుతుందనేసి వాళ్ళు సమాచారం ఇచ్చారు ఆ సమాచారం మేరకు రాష్ట ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుంది సో ఆ చర్యల్లో భాగంగా ఈ తుఫాన్ టైంలో ఎవరైతే ప్రజలు ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎవరికైతే సహాయ సహకారాలు కావాలో వాళ్లందరి కోసం ఆరు ఎన్డీఆర్ టీంలు డిప్లాయ్ చేయడం జరిగింది అవి నెల్లూరు కృష్ణా వెస్ట్ గోదావరి కోనసీమ కాకినాడ మరియు శ్రీకాకుళం జిల్లాల్లో మా టీమ్స్ ఆల్రెడీ డిప్లాయ్ ఉన్నాయి ఇదే కాకుండా ఈ రోజు సాయంత్రం ఒక టీము కేంద్రపాలిత ప్రాంతం యానంలో యానాంకు కూడా వెళ్ళటం జరుగుతుంది ఇంతే కాకుండా కొన్ని టీంలు విజయవాడలో కొన్ని టీంలు వైజాగ్ లో కూడా మేము రిజర్వ్ లో ఉంచాము ఇన్ కేసు ఏదన్నా అవసరమైనప్పుడు అవి ఇమ్మీడియట్ గా మూవ్ అవుతాయి ఎక్కడైతే అవసరం అవుతాయి ఎన్డీఆర్ఎఫ్ టీంలో ఒక్కొక్క టీంలో ముప్పై మంది వెల్ ట్రైన్డ్ రెస్క్యూర్స్ ఉంటారు వీళ్లతో పాటు బోట్స్ లైఫ్ జాకెట్స్ లైఫ్ బాయ్స్ ఇంతే కాకుండా అనేక రెస్క్యూ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ ఉంటాయి ఈ ఎక్విప్మెంట్స్ తో కాకుండా కమ్యూనికేషన్స్ తో హైయెస్ట్ లెవెల్ ఆఫ్ కమ్యూనికేషన్ కోసం మా దగ్గర వీడియో క్విక్ డిప్లాయబుల్ యాంటీనాస్ వెహికల్ మౌంటెడ్ యాంటీనాస్ శాటిలైట్ ఫోన్స్ ప్లస్ హెచ్ఎఫ్ వైర్లెస్ జట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి ఈ టీమ్స్ డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ తో కలిసి అంతే విధంగా మిగతా గవర్నమెంట్ డిపార్ట్మెంట్ తో కలిసి ఈ తుఫాన్ తీవ్ర తుఫాన్ నుంచి ప్రజల్ని కాపాడంలో అనేక విధాలుగా సహాయ సహకారాలు అందిస్తుంది తర్వాత ఈ టీమ్స్ ప్రజలకి ముంపు ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించడంలోనూ అదేవిధంగా తుఫాన్ తర్వాత ఎవరైతే ప్రమాదానికి గురవుతారో వాళ్ళ వాళ్ళందరినీ రక్షించటంలోని తర్వాత వాళ్ళకి సంబంధించిన రిలీఫ్ మెటీరియల్స్ అందజేయడానికి కానీ అదేవిధంగా కమ్యూనికేషన్ లైన్స్ లైక్ రోడ్స్ చెట్లు పడిపోవడం వల్ల రోడ్స్ బ్లాక్ అవుతాయి ఆ చెట్లు తీసేయటంలో కానీ ఎలక్ట్రిసిటీ పోల్స్ డ్యామేజ్ అవుతాయి ఆ టైంలో కూడా ఎవరైతే ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ రీచ్ కానప్పుడు మేము వాళ్ళని తీసుకునేది ఎలక్ట్రిసిటీ రిస్టోరేషన్ కి మేము హెల్ప్ చేస్తాము ఇదే కాకుండా రాష్ట ప్రభుత్వం అదేవిధంగా జిల్లా యంత్రాల్లో ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మేము అందించడానికి సిద్దంగా ఉన్నాం అందరం కలిసి మన ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఈ తీవ్ర తుఫాను నుంచి ప్రజల్ని కాపాడటంలో మేము కూడా అవుతున్నాం అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి